పవిత్ర రంజాన్ వేడుకలు విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు కొనసాగించిన ముస్లింలు మసీదుల్లో నమాజ్ అనంతరం దీక్ష విరమించారు. సర్వమత సౌభ్రాతృత్వం కోసం రంజాన్ పర్వదినాన మత పెద్దలు ప్రార్థనలు చేశారు. జిల్లాలో జరుగుతున్న రంజాన్ వేడుకల సందర్భంగా మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
సర్వమానవతకి సమానత్వానికి ప్రతీక అయిన రంజాన్ పవిత్ర దినం రోజున మన నెల రోజుల పాటు పవిత్ర దీక్షలు చేసి, కఠోర దీక్షలు చేసి ఈరోజు రంజాన్ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈరోజు చూస్తే ఇప్పుడు మత పెద్దలు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు రంజాన్ ప్రత్యేకత ఏంటి, ఈరోజు జరిగే ప్రార్థనలు ప్రత్యేకత ఏంటి, ప్రజలకు వాళ్ళు ఏ సందేశం ఇస్తారని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు ప్రత్యేకత ఏంటి?
ఈరోజు రంజాన్ పర్వదినం. ఈ రంజాన్ అయిపోయి రంజాన్ మాసం కంప్లీట్ అయిపోయిన తర్వాత షవ్వాల్ చంద్ర చంద్రదర్శనం అంటారు. ముప్పై రోజులు ఉపవాసం ఉండి చంద్రదర్శనం చేసిన తర్వాత ఈరోజు పండగ చేసుకోవడం జరుగుతుంది. ఈ రంజాన్ మాసం అంటే మాకు ఖురాన్ అవతరించిన నెల. ఇది ఖురాన్లో అవతరించిన నెల కాబట్టి అందరూ కూడాను వాళ్ళ తాలూకా సంపాదనలో రెండున్నర శాతం పేదవాళ్ళకి తీసి పంచిపెట్టడం, అందరూ శాంతి సమానత్వంగా వచ్చి నమాజ్ చేయడం, ఐదు పూటలు నమాజ్ చేయడం, రాత్రిపూట ప్రత్యేకంగా ఖురాన్ చదివితే వినడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ప్రతిరోజును. ఈరోజు ముప్పై రోజులు ఈ ఉపవాసం ఆచరించిన తర్వాత ఈరోజు ముప్పై రోజుల తర్వాత ఈరోజు ఉదయాన్న ఆ సేమియా తయారు చేసి దాంతోపాటు ఉపవాస విరమణ అనేది ఈరోజు జరుగుతుంది. ఈరోజు ఈద్గాలో ప్రార్థనలు జరిగాయి. ఈద్గా ప్రార్థనలో దగ్గర దగ్గర ఒక ఐదు వేల మంది పాల్గొన్నారు. అయితే మాకు ఈద్గా చాలా చిన్నదైపోవడం వల్ల రాను రాను పాపులేషన్ పెరుగుతుంది, ప్లేస్ తగ్గిపోవడం వల్ల అన్ని మసీదులు కూడాను నమాజులు ఏర్పాటు చేసాం. అన్ని మసీదులో నమాజులు ఏర్పాటు చేసినా సరే ఈద్గా మాకు చాలా చాలా టైట్గా నిండిపోయింది. కానీ మేము ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచి అడుగుతున్నాం, మాకు రెండు ఎకరాలు ఎక్కడైనా సరే ఇవ్వండి మేము ఈద్ నమాజ్ చేసుకోవడానికి అని చెప్పి. కానీ ప్రభుత్వాలు మారినా సరే మా డిమాండ్ అయితే మారలేదు. అయితే ఈ రంజాన్ సందర్భంగా మన విజయనగరం ప్రత్యేకత ఏంటంటే హిందూ ముస్లింలు అందరూ కలిసి చేసుకునే పండుగలు ఇవి. పీర్ల పండుగ అయితేనేమి, రంజాన్ అయితేనేమి, అమ్మవారి పండుగ అయితేనేమో, ప్రతి పండుగ కూడా అందరూ కలిసిమెలిసి మనం చేసుకుంటున్నాము. దేశంలో ఉన్న ఈ వేరే రాష్ట్రాల్లో ఉన్నట్టుగా ఇక్కడ హిందూ ముస్లింల విభేదాలు ఏమి లేవు. అయితే ఈరోజు రేపు పార్లమెంట్లో ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది బీజేపీ వారు ప్రవేశపెడుతున్నారు. ఇందాకలా మాకు ఈద్గా ధర కలిసెట్టి అప్పలనాయుడు గారు ఎంపీ గారు వచ్చారు, ఆయన కూడా మేము చెప్పాము, దయచేసి తెలుగుదేశం పార్టీ వారు ఈ వక్ఫ్ సవరణ బిల్లుని వ్యతిరేకించాలని చెప్పి, లేకపోతే ఇదొక బ్లాక్ స్పాట్గా తెలుగుదేశం పార్టీకి మిగిలిపోతుంది. ఇది తెలుగుదేశం పార్టీ ప్రజలు ముస్లింలు వాళ్ళు చనిపోయే వరకు కూడాను మర్చిపోరు ఒకవేళ సపోర్ట్ చేసినట్టయితే. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు చేసి మా మసీదులు, దర్గాలు, ఈద్గాలు ఇలాంటి ముస్లిం ప్రా ప్రాపర్టీస్ని సంరక్షిస్తారనేసి మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు మనం చూసుకుంటే భిన్నత్వంలో ఏకత్వం అన్నది భారతదేశంలో ఉన్నదే, అదేవిధంగా విజయనగరంలో కూడా ఉంది. ఈరోజు రంజాన్ వేడుకలు ఎలా జరగబోతుంది?
సర్వమత సౌభ్రతత్వానికి ప్రతీకైన మన విజయనగరం జిల్లాలో ఇప్పటివరకు హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఇక్కడ ఏ పండుగైనా జరుపుకోవడం మన ఆనవాయితీ. ఇక్కడ హిందూ అని కానీ ముస్లిం అని కానీ వర్గ వైషమ్యాలు ఏం లేకుండా అందరం కలిసి ఏ పండుగ అయినా సరే జరుపుకుంటాం. అలాగే మా రంజాన్ పండుగ కూడాను అందరు హిందువులు అందరూ కూడా వచ్చి మా అందరికీ ఇక్కడ శుభాకాంక్షలు చెప్తూ ఇఫ్తార్ విందులో కూడా మాకు పాల్గొనడం జరుగుతుంది. అటువంటి ఎక్కడ కూడా మా మన విజయనగరంలో కులమత వర్గాలు వైషమ్యాలు కూడా ఏమీ లేకుండా మన విజయనగరం ముందు నుంచి ఒక ప్రతీకగా నిలబడుతుంది. హిందూ సోదరులకి అలాగే ముస్లిం వర్గాలకి అందరికీ కూడా మా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇప్పుడే మా జామియా మసీద్ ప్రెసిడెంట్ గారు అయిన షేక్ అబ్దుల్ రహీం గారు చెప్పినట్టు గతంలో గత పాతిక సంవత్సరాల నుంచి అందరూ ఈద్గా ప్రతి చోట ప్రతి ఊర్లోని ఒకే ఒక ఈద్గా ఉంటుంది. ఎందుకని అంటే ప్రతి ముస్లిం కూడాను అక్కడ అందరూ కలిసి పేద ధనిక వర్గ వర్గాలు ఏం లేకుండా అందరూ ఒకే చోట ఈద్గాలో ఈద్కి నమాజ్ అంటే ఈద్గా ఈ రంజాన్ పండుగ కానీ అలాగే బక్రీద్ పండుగ కానీ అందరూ కలిసి ఒకే చోట నమాజ్ చేసుకోవడం మా ముస్లిం వర్గ మా ముస్లిమ్స్లో ప్రతీక. అది అది కూడా అది ఒక రూల్గా ఉంటుంది.
ఇది మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం అంతా కఠోర దీక్షలు చేసుకుని ఈరోజు ఉదయాన్నే ఉపవాస దీక్షలు ముగించి ప్రత్యేక ప్రార్థనలు చేసుకున్నారు. అంటే జిల్లా వ్యాప్తంగా విజయనగరం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ సంస్కృతిలో భాగంగా ఇక్కడ అన్ని మతాలు వారు సర్వమత సమానత్వం పాటిస్తూ ఈ పండుగలో పాల్గొన్నారు. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, inews, Vizianagaram నుంచి.